రేట్లు వేస్తారంట, నెయ్యి వేస్తారంట.
తాలింపు నెయ్యి తాలింపు
కాదు, నెయ్యి నెయ్యి వేస్తే బాగుంటది అన్నది. నెయ్యి వెళ్ళేద్దామంటే నేను అనగా ఎచ్చ పెట్టంటే కాదు,
తాలింపు అన్న
కూరలో
తాలింపు వేద్దాం అంటుంది. నెయ్యి తాలింపు వేస్తే ఇదంట
నెయ్యితో ఏం తాలింపు వేయాలా? ఇది కాదు, గోంగూర పచ్చడి, పప్పు పప్పు కూడా బాగుంటది.
కాదు, నెయ్యితో తాలింపు వేద్దాం, ఇంకో నెయ్యి వేసుకోవడం పని తప్పిద్దంటే
నెయ్యితో తల్లి పెట్టేస్తారు.
మళ్ళీ ఎత్తి పెట్టాడు.
అమ్మాయి పప్పు బాగుంటుంది అమ్మాయి, నెయ్యితో పప్పు బాగుంటది.
కాదు
గోంగూర
మరి పప్పు వండేది ఆడ మీరే వద్దా?
కళ కళ
అన్ని వండించుకో, తినేది పెట్టేది లేదు.
కాదు, అన్ని
మొన్న నేను అమరావతి పోయినా కళ, నెయ్యి ఇడ్లీ చేసి తిన కళ బాగున్నాయి కదా. నెయ్యి ఇడ్లీలు
పప్పులో గోంగూర పచ్చడిలో బాగుంటుంది నెయ్యి.
నెయ్యి ఇడ్లీలు బాగున్నాయి,
నెయ్యి పూసి ఇడ్లీ చేయాలి, సూపర్ ఉంటుంది ఇడ్లీ.
మస్తుంది. మనం తిన నేను ఆంధ్రాలో అక్కడ అమరావతిలో.
నేనంతా చేస్తా, నెయ్యే పూస్తా, నూనె పోయిన వాటికి నెయ్యి పూసి చేస్తా, బాగుంటది.
బాగా అంత అడ్డగోలు దొరుకుతుందిరా నెయ్యి.
మాకు బాగానే దొరుకుతుంది. నీ నెయ్యి తీస్తాగా.
ఎంత బుజ్జి నెయ్యి ఎంత ఉంటుంది? ఎట్లా అది?
గిద్దెడు ఎంత? వంద రూపాయలు.
రెండు వందల యాభై మూడు వందలు ఉంటుంది.
ఏ గిద్దె వందే, ఏడ వందే, ఏడ వంద, ఈడ మా కాడ వంద.
ఆడ వంద ఏడు రెండు వందలు పెట్టుకొని రెండు వందలు రెండు వందలు దొరకదు
నలభై రూపాయలు కూడా ఉంది ఒకప్పుడు.
మేము నేను చేస్తా వారానికి ఇంత గిద్దెలు, రెండు గిద్దెలు వెళ్ళిద్ది.
బుజ్జి. యాభై రూపాయలు కూడా తీసుకొచ్చినాం బుజ్జి,
అవునా
ఎన్న తీచ్చేస్తా.
ముప్పై రూపాయలు కూడా తీసుకొచ్చినాం ప్రసన్న మరి.
కళ? నువ్వు మరిగొట్టున్నా తీయే నెయ్యి ఇప్పుడు
మన పరకు రావట్లే ఎందుకో.
మీ బర్రె ఎన్న లేదేమో, ఎన్న లేదు, ఎన్న శాతం లేదు,
ఎండలేదా? ఆహా ఆహా.
ఫ్యాట్ తక్కువ.
నీళ్ళు పాలు
ఈయన పాలు ఎందుకే వాళ్ళ బర్రె?
వాళ్ళు మాయ
నీళ్ళు నీళ్ళు పాలన్నా
కొంతసేపు నువ్వు కూడా రుబ్బుజ్జి.
ఎందుకు ఎంతమంది రూపాయలు దీన్ని ఏదైనా గార్లు తినే
ఏ అసలు కాదు, ఆమె చేతితోనే అన్ని చేసిన వాళ్ళ మేము పోయినాం. ఇట్టు ఇటు దంచంగానే ఆమె చేయికి మరి అల్ల పడుతుంది. మరి మేము దంచనుకో, ఇదో మీరు దంచరు కాబట్టి ఇది పోయిందంటది, మీరు దంచరు కాబట్టి పోయిందంటది. ఇంకా దాన్ని కాదు, మీరు దంచరు కాబట్టి పోయిందంటది.
అన్నం అన్నం ఉండేది అన్న వస్తుంది అక్క చూడండి,
ఎందుకు వచ్చిన
బుజ్జి.
మెత్తగా ఉడికలు పెట్టారు అన్నం.
గోళ?
ఏ
ఇందాక ఏమో కారం వేస్తుంటే వద్దొద్దమ్ము, కారం వేసినాం అనుకో, ఆ కారం ఎక్కువ తక్కువ మనం వేసినాం అంటది. ఆగన్నా నేను.
దేని టేస్ట్ దానికి బుజ్జి, మనం ఏది వేసినా కానీ చెయ్యి పడుతుందిగా.
అమ్మా చేయడానికి ఒకటిన్నరకి రాదానికి చేతితో దంచుకుంటుంది, చేతి పడుతుందంట.
బాగానే ఉంటాయి కళ చేసే కూరలు.
ఏ గిర్రని చెప్పి గిర్రని ఆడేస్తే ఏంటి వస్తాయి?
అవును, కష్టపడాలా.
ఏమకేమో రోలు ఉంచుకొని పొయ్యి ఉంచుకొని ఉండదు. మేమేం అవన్నీ లేకపోతే మేమేం కృష్ణని పెట్టంటే వాడికి పొగ దూరిద్ది.
ఆమె మీరు ఖాళీగా ఉంటారు కాబట్టి అన్ని ఇదవుతారు.
కాదు, పొగ దూరిద్ది అని అంటది అంటారు. పొగ దూరిద్ది.
ఏడ ఖాళీగా ఉంటాం.
ఖాళీగా ఉన్నాలే.
అమ్మాయి ఏదన్నా కానీ
ఇప్పుడు ఉత్తప్పుడు మనం పొయ్యి మీద చేయంగా పది మంది వచ్చినప్పుడు పొయ్యి మీదే టేస్ట్ ఉంటుంది.
సరే తరచులు కూడా చేయాల్సిందే.
అలా చికెన్ ఫ్రై పొయ్యి మీద చేస్తే హైలైట్గా ఉంటుంది. నువ్వు చేస్తే అంత వద్దన్నది.
అవును, ఇప్పుడు నువ్వు చేసింది ఫ్రై చేసి పులుసా కళ అది?
పులుసే
పులుసే చేసింది, ఫ్రై అంత వద్దన్నది. అన్నారు సెలవులకు నువ్వు వస్తావు కన్నా మా ఇంటికి, నీకు ఫ్రై చేసి పెడతాను నేను.
వదిన ఈ కారం ఎత్తైపోయింది.
సరే అమ్మ.
ఆమె కాదు, ఆమె డిలీట్
ఏ బుజ్జి, మొన్న రోజు నీ వస్తే నైట్ పూట చేసి పెట్టిన గుర్తుందా?
ఫ్రై
దాని తల్లి బాగుంది అది.
నేను చేస్తాను. ఇంకో ఈ ఊరికి పెద్ద నేను కాదు చేయాలి చేయాలని అందరూ చేస్తుంది, నేను నన్ను చేయనియట్లేదు అన్న అసలు. అన్న సెలవులకు రా అన్న, మే నెలరా, మే నెలరా.
నేను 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 వదిలేస్తే మాత్రం నేను నేనే పక్క తప్పుకుంటా
ఫ్రై
ఎవరు సెలవులకి? నా కొడుకు.
రోహన్ గారి సెలవు, నీ సెలవులకు కాదు, రోహన్ గారి సెలవులు. రోహన్ గారు నువ్వు వచ్చినా రాపోయిన వాడు వస్తాడంట.
మరే
వస్తా నాకు ఇంకా నాలుగు రోజులకి ఇస్తాడు సెలవులు, నేను వస్తానంటుండు వాడు.
అంటాడా?
నాలుగు రోజులకి సెలవులు ఇస్తాడు, డాడీ దింప డాడీ దింపకపోతే మామని పంపుతావా అంటుండు.
బుజ్జి. ఎండాకాలం సెలవులు నువ్వు
ఊరు నిజమా?
ఇక్కడ ఎండ కొడుతుందమ్మా,
నువ్వు ఆడండ కొడుతుందమ్మ కోళ్ళు ఉందిలే కానీ.
ఎండ కొడుతుంది.
పంపన్న వాడిని, ఏసీ కాదు ఉంది ఏముంది, మంచిగా ఉంటాడు వాడు, ఏడిపోయాడు వాడు మంచిగా.
ఏ.
ఏ.